Hello friends, ఈరోజు నేను మీకు ఈ వీడియోలో సమ్మర్ స్పెషల్ అయినటువంటి ఊరగాయ పచ్చడి, అదేనండి మామిడికాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీని స్పెషాలిటీ ఏంటంటే మా అమ్మమ్మ మా అమ్మకి, మా అమ్మ నాకు చెప్పిన పక్కా కొలతలతో చేసిన పచ్చడి అనమాట. ఈ విధంగా చేస్తే కనుక పక్కా కొలతలతో పచ్చడి అనేది ముక్క మెత్తపడకుండా సంవత్సరం పాటు నిల్వ ఉంటుందన్నమాట. ఈ టిప్స్ పాటిస్తే కనుక మీరు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా మామిడికాయ పచ్చడి, అదేనండి ఆవకాయ పచ్చడి ఈజీగా చేసేసుకోవచ్చు. ఆవకాయ పచ్చడి అనేది మన అమ్మమ్మ నాయనమ్మల కాలం నుంచి సాంప్రదాయంగా మనం చేసుకునే ఊరగాయ పచ్చడి అనమాట. ఇది మనం సంవత్సరం పాటు నిల్వ ఉంచుకుని తినేయచ్చు. దీన్ని మనం వేడివేడి అన్నంలోకి తింటే ఆ టేస్ట్ అనేది ఒక లెవెల్లో ఉంటుంది. ఇది చూస్తుంటేనే మీకు నోరు ఊరిపోతుంది కదండి. ఇంకెందుకు ఆలస్యం, మనం ఈ పచ్చడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇక్కడ నేను 4 కేజీల మామిడికాయల్ని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిసి ముక్కలు కొట్టినవి చూపిస్తున్నాను. ఇవి నేను తీసుకునే కొలతలు అనమాట. తర్వాత మనం 4 కిలోల ముక్కలకి 2 కిలోల ఆయిల్ వాడతామన్నమాట. ఇక్కడ నేను ఒక బేసిన్లోకి 1 లీటర్ ఆయిల్ తీసి పెట్టుకోండి. ఈ గిన్నె మనకి 2 కేజీల కొలత చూపిస్తుంది. మొత్తం మనం 4 కేజీలు తీసుకున్నాం కాబట్టి 2 గిన్నెలు నేను ఇక్కడ వేస్తున్నాను మామిడికాయ ముక్కల్ని. తర్వాత మనం ఉప్పు, కారం, ఆవుపిండి కొలతలు చూద్దాం. దీన్ని సోల అంటారనమాట. దీంతో నేను 1.5 సోల కారం మరియు 1.5 సోల ఆవుపిండిని తీసుకున్నాను. ఎక్కువ తినడం ఇష్టపడిన వాళ్ళు మీరు 2 సోలలు కారం మరియు 1 సోల ఆవుపిండి తీసుకోవచ్చు. తర్వాత 1 సోల నేను ఇక్కడ ఉప్పు వేసాను. ఉప్పు కూడా మీకు తగినంత వేసుకోవచ్చు. ఇక్కడ నేను పావు కప్పు మెంతుల్ని వేసుకుని ఈ అన్నిటిని బాగా కలుపుతున్నాను అనమాట. ఉప్పు, కారం, ఆవుపిండి, మెంతులు అనేది మనం బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలిపితే మనకి పచ్చడి అనేది అంత బాగా వస్తుందన్నమాట. మనము ఇక్కడ కారం ఎక్కువ తినేవాళ్ళు కారం ఎక్కువ వేసుకోవచ్చు. వరకు మనం సోల కొలతల్లో చూసాము. సోల అంటే హాఫ్ కేజీ అనమాట. ఇది మనం ఫస్ట్లో మెజర్మెంట్ చేసినటువంటి గిన్నె 2 కిలోలు అనమాట. మొత్తం కలిపి మనం 2 కేజీలు తీసుకుని తర్వాత చిన్నులపాయల్ని వేసుకోవాలన్నమాట. వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం దాన్ని ముందుగా పెట్టుకున్న ఆయిల్లోకి మామిడికాయ ముక్కల్ని కొంచెం కొంచెం కింద వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ముక్కలు మనం ఆయిల్లో ఎంత బాగా కలుపుకుంటే మనకి పచ్చడి అంత నిల్వ ఉంటుందన్నమాట. నేను మీకు గిన్నె మరియు కేజీ కొలతల్లో చూపిస్తున్నాను అనమాట. ముందుగా చెప్పుకున్నట్టు ఒక సోల అంటే హాఫ్ కేజీ అనమాట. మనం 2 కేజీల మిశ్రమాన్ని 4 సోలాలు తీసుకున్నాం అనమాట. మనం ఉప్పు, కారం, ఆవుపిండి అనేది మనకు రుచికి తగినట్టుగా తీసుకోవచ్చు. ఆవుపిండి ఎక్కువ ఇష్టపడిన వాళ్ళు ఒక వంతు మెంతిపిండి కూడా వేసుకుంటామన్నమాట. ఈ విధంగా మనం వీడియోలో చూపించినట్టు మళ్ళీ ఇంకొక బేసన్లో ఆయిల్ వేసుకుని పెట్టుకోవాలి. మనం ముందుగా నూనెలో వేసి పెట్టుకున్నటువంటి ముక్కల్ని ఈ కారపొడిలో వేసి ముక్కల్ని బాగా పట్టించుకోవాలన్నమాట. ముక్కల్ని మనకి ఎంత బాగా పడితే మనకి పచ్చడి అనేది అంత బాగా ఉంటుంది. నూనె, ఉప్పు, కారం, ఆవుపిండి అనేది మనం ముక్కలకి సరిపడా పట్టాలి, లేకపోతే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండదన్నమాట. నేను ఈ విధంగా కొంచెం కొంచెం ముక్కల్ని కారంలో వేసుకుని ముక్కలకి బాగా పట్టించాలన్నమాట. ఇదే విధంగా మనం 4 కేజీల మామిడికాయ ముక్కల్ని మనం 2 కేజీల ఉప్పు కారం ఆవపిండి మిశ్రమంలో వేసుకుని ఈ వీడియోలో చూపించిన విధంగా ఒక్కో వంతు వేసుకుంటూ బాగా కలుపుకోవాలన్నమాట. ఒకేసారి వేసుకుంటే మనకి పచ్చడి అనేది సరిగ్గా రాదు. మనం ఈ వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ మనం పెట్టుకుంటే మనకు పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇక్కడ నేను మనం ఇంట్లో ఆడించినటువంటి కారంని వేస్తున్నాను. బయట ప్యాకెట్లో కారం అనేది రంగు ఉంటుంది కానీ రుచి అనేది ఉండదన్నమాట. ఇక్కడ మనం ఇంకోసారి నూనె అనేది బాగా వేసుకుంటున్నాం అనమాట పచ్చళ్ళలో. తర్వాత మిగిలిన ముక్కల్ని కూడా వేసుకుని మిగిలిన చిన్నులపాయల్ని ఇంకోసారి వేసుకుంటే ఇలా కొంచెం కొంచెంగా వేసుకోవడం వల్ల మనకి ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది పచ్చళ్ళలో. ఈ విధంగా చూస్తున్నారు కదా వీడియోలో, నేను మిగిలిన కారము మరియు నూనెని మళ్ళీ ఇంకోసారి వేసుకుని మిగిలిన కారం పౌడర్ని కూడా మనం ఈ వీడియోలో చూపించిన విధంగా జల్లుతున్నాం అనమాట. ఇక్కడ చిన్నులపాయలు అనేది నేను 2-3 సార్లు కింద వేసాను ఫ్లేవర్ కోసం, ఒక్కొక్క లేయర్ కింద వేసాను అనమాట. ఇక్కడ మనం మొత్తం 4 కిలోల పచ్చడికి మనం పావు కేజీ చిన్నులపాయలను వాడాము. కొన్ని నేను పొట్టు తీసి వేసాను, కొన్ని పొట్టు తీయకుండా వేసుకున్నాం అనమాట. అది మీ ఇష్టం, పొట్టు తీయాలా లేదా అన్నది. పొట్టు తీయడం వల్ల కూడా ఫ్లేవర్ అనేది బాగా దిగుతుంది. ఇది మనం 3 రోజుల పాటు ఉంచాలన్నమాట ఈ పచ్చడిని. 3 రోజుల తర్వాత మనం చూస్తే పైకి నూనె అనేది తేరుకుని చాలా బాగా వస్తుంది పచ్చడి అనేది. ఇప్పుడు నేను మీకు 3 రోజుల తర్వాత ఆవకాయ పచ్చడి ఎలా ఉందో చూపిస్తున్నాను చూడండి. నూనె అనేది బాగా పైకి తేరుకుని చిన్నులపాయ ఆవకాయ ముక్కలతో బాగా కనిపిస్తుంది పచ్చడి అనేది. చూస్తుంటేనే తినాలనిపించేలాగా ఉంది. దీన్ని మనం ఇంకోసారి మిగిలిన నూనెను వేసేసుకుని బాగా కలిపెట్టుకోవాలి. మనం పచ్చడిలో ఎంత నూనె వేసుకుంటే అంత మనకి పచ్చడి అనేది నిల్వ ఉంటుందన్నమాట. ఇక్కడ నేను మనకి 4 కేజీల ముక్కలకి 2 కిలోల నూనె వాడాను. దాన్ని కొంచెం కొంచెం కింద వేసాను అనమాట. ఇప్పుడు మీకు చూసి ఉంటారు కదా, ఇది లాస్ట్ టైం నూనె వేయడం అనమాట. తర్వాత మనం దీన్ని బాగా కలుపుకోవాలి. మనం ఇంట్లో ఆడిచ్చిన కారం కాబట్టి చూడండి ఎంత బాగుందో. ఇక్కడ నేను ఆవపిండి ఎక్కువ వేసాను కాబట్టి పచ్చడి అనేది చాలా చిక్కగా వచ్చింది. మీరు ఆవపిండి ఇష్టం లేకపోతే దాని బదులు కారం వేసుకుంటే మనకి పచ్చడి అనేది చాలా పల్చగాను మరియు ఎర్రగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. స్టార్టింగ్లో మనం ముందుగా చెప్పుకున్నట్టు పక్కా కొలతలు అన్నాం కదా. ఇక్కడ నేను 4 కేజీల మామిడికాయ ముక్కలకు గాను ముప్పావు కేజీ కారం, ముప్పావు కేజీ ఆవపిండి, అర కేజీ ఉప్పు మరియు పావు కప్పు మెంతులు అనేది తీసుకున్నాను. ఇంకా మనం పావు కిలో చిన్నులపాయలు మరియు 2 కేజీల నూనెని ఇక్కడ వాడాము. మొత్తం మనకి 4 కేజీల ముక్కలకు గాను 8 కిలోల పచ్చడి అనేది అవుతుంది. ఎందుకంటే 4 కిలోల ముక్కలు, 2 కేజీలు ఉప్పు కారం మిశ్రమం మరియు 2 కేజీల నూనె వాడాం కాబట్టి. తర్వాత మనం ఒక డబ్బాలోకి ఆ జాడీలోకి నూనె వేసుకుని కొంచెం నిలువ ఉండేలాగా మనం కలుపుకున్న పచ్చడిని వేసుకోవాలి. గరిటెల వారీగా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ వేసుకోవాలన్నమాట. నూనె ఎక్కువ వేయడం వల్ల మనకి పచ్చడి అనేది ఎక్కువ కాలం నిల్వ అనేది ఉంటుంది. చూశారు కదా, ఇంట్లోనే ఎంత ఈజీగా చేసుకున్నామో ఆవకాయ పచ్చడి. ఈ టిప్స్ పాటిస్తే కనుక మీరు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ఆవకాయ పచ్చడి అనేది పెట్టేసుకోవచ్చు అనమాట. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీ ఇంట్లో కూడా మీరు ఒకసారి ట్రై చేసి ఈ పచ్చడి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ముందుగా చెప్పుకున్నట్లుగా ఇది మన అమ్మమ్మ నాయనమ్మల కాలం నాటి సాంప్రదాయ పచ్చడి కాబట్టి వాళ్ళు చేసినట్టుగానే మనం పచ్చడి మొత్తం అయిపోయిన తర్వాత బేసిన్లో వేడివేడి అన్నం వేసుకుని ఇలా కలుపుకుని తింటే ఆ టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుందన్నమాట. మనం బిర్యానీ తిన్నా కూడా ఈ టేస్ట్ అనేది ఉండదు. పచ్చడిని మనం వేడివేడి అన్నంలోకి ముద్దపప్పు కాంబినేషన్తో తిన్నామంటే ఆ టేస్ట్ అనేది వేరే లెవెల్ వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching. Thank you all.